అక్క నమస్తే అక్క.
నమస్తే.
ఏదైతే ఇప్పుడు హిల్ట్ పాలసీ ఉందో దాని మీద బీఆర్ఎస్ మాత్రమే ఫైట్ చేస్తుంది, కారణం
మెయిన్ కారణం ఒకటే, ప్రజల పక్షాన మేము పోరాడుతున్నాం కాబట్టి మేము మా పార్టీ తరఫున మేము ఒక్కరమే ఈ పాలసీని అడ్డుకుంటున్నాము. మీ మిగతా పార్టీలు మీరు చూసుకుంటే బీజేపీ దాంతో కాంగ్రెస్ తో ఆల్రెడీ పొత్తుందని చెప్పి అందరు కూడా తెలుసు. అందుకని వారు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మేము ఒక్కటే, మా పార్టీ ఒకటే ప్రజల పక్షాన ఉంది కాబట్టి మేము ఒక్కరమే దీని గురించి పోరాడుతున్నాం.
ఇప్పుడు హిల్ట్ పాలసీ అనేది హైదరాబాద్ అభివృద్ధికి అని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది, మరి మీరేమో దాన్ని భూకుంభకోణం అంటున్నారు, ఎట్లా తీసుకోవచ్చు దీన్ని?
ఖచ్చితంగా ఇది భూకు భూకుంభకోణమే. ఎందుకంటే ఇప్పుడు తొంభై తొమ్మిది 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 వేల రెండు వందల తొంభై ఎకరాల ల్యాండ్ ని చాలా తక్కువ రేటుకి ఎందుకు ఆ తొందర ఎందుకు వచ్చిందంటే అమ్మడానికి ఆయన సొంత లాభాల కోసం కమిషన్లు తీసుకొని చాలా తక్కువ రేటుకి అమ్మేసి వీటిని కబ్జా చేయాలని చూస్తున్నారు. కానీ ఈ ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలకు వాడితే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలకి ఇక్కడ మేము మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ లో చూసుకుంటే ఒక కమ్యూనిటీ హాల్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ, లేకపోతే పబ్లిక్ పార్క్స్ కి చాలా మంది డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూడా రాలేవు. వాటి కోసం వాడితే మేము అందరం కూడా స్వాగతించి మేము సపోర్ట్ చేస్తాము. అంతేగాని ఇండివిజువల్స్ కి ఈ ల్యాండ్ అమ్మేసి మేము ఇది కబ్జా చేసేస్తామంటే మేము ఎవరం కూడా సపోర్ట్ చేయము. మేము ఎందుకంటే మేము పోరాడేది కూడా ప్రజల కోసం. ఇది ప్రజల ల్యాండ్, ఇది గవర్నమెంట్ ఇండస్ట్రియల్ ల్యాండ్స్. అప్పుడు ఎప్పుడో మన గవర్నమెంట్స్ ఇండస్ట్రియల్ కోసం తక్కువ రేట్కి అప్పుడు ఇచ్చారు. అదే ఇప్పుడు ఇంత రేట్ ఇక్కడ అంతా కూడా ల్యాండ్ రేట్స్ అన్ని కూడా ఎక్కువైపోయినాయి. కానీ ఆ ఎన్నో కోట్ల విలువ, ఐదు లక్షల వేల కోట్ల విలువ చేసే ల్యాండ్లని ఇక్కడ చాలా తక్కువ రేట్కి అమ్మేస్తున్నాడు. సో అందుకని దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము.
అంటే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే ఇండస్ట్రీస్ వల్ల పొల్యూషన్ అనేది పెరిగిపోతుంది, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు, దానికోసం ఇండస్ట్రీస్ తీసేసి దాని ప్లేస్ లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము అని అంటున్నారు.
నేను అదే చెప్తున్నాను, ఇండస్ట్రియల్ తీసేయండి, మేము ఒప్పుకుంటాము. కానీ మీరు ఇప్పుడు ఏదైతే ల్యాండ్ మీరు మొత్తం ఇండివిజువల్స్ అమ్ముతున్నారో అది చేయకుండా సగ భాగం మీ డెవలప్మెంట్ కి తీసుకోండి, సగం మీరు ప్రజల కోసం వాడితే మేము మేము దీనికి సపోర్ట్ చేస్తామని మా కేటీఆర్ సార్ కూడా చెప్పాం చెప్పారు. మేము కూడా అదే చెప్తున్నాం, ప్రజలకు వాడండి, మేము వద్దంటలేం. ఇండస్ట్రియల్ పార్క్స్ తీసి బయట పెట్టండి, కానీ ఇవి ప్రజల కోసం వాడితే బాగుంటది. డెవలప్మెంట్ అంటే పర్సనల్ డెవలప్మెంట్ కాదు కదా, ప్రజల కోసం డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా సపోర్ట్ చేస్తారు. కానీ అంతేగాని ఎవరో ఇండివిజువల్స్ అమ్మేసి ఇది డెవలప్మెంట్ చేసేస్తా అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ వస్తే ఇక్కడ మీ ప్రజలు ఏం కావాలి? ఇక్కడ ఒక డిగ్రీ అంటే గవర్నమెంట్ కాలేజెస్ లేవు, గవర్నమెంట్ స్కూల్స్ లేవు, మంచి స్కూల్స్ లేవు, కాలేజెస్ లేవు ఇక్కడ. వాటి కోసం వాడితే మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం.